వేద పండితులకు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం కీలకంగా తీసుకుంది. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ఈ విషయాన్ని వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల యాభై తొమ్మిది వేద పండితులు ఉపాధి లేక నిరుద్యోగులుగా ఉన్నారని ఆయన తెలిపారు. వారందరికీ నిరుద్యోగ భృతి కింద నెలకు మూడు వేలు ఇవ్వనున్నట్లు స్పష్టం చేశారు. అలాగే తిరుమల శ్రీవారి ట్రస్ట్ నిధులపై టీటీడీ నిర్ణయం తీసుకుందని మంత్రి ఆనం వివరించారు. విజయవాడ దుర్గ గుడికి మరో రోడ్డు వేయడానికి సహకారం కోరమన్నారు. టీటీడీలో అన్యమతస్థులు ఉన్నమాట వాస్తవమేనని కేంద్ర మంత్రి బండి సంజయ్ వెయ్యి మంది అన్యమతస్థులు ఉన్నారంటూ చేసిన వ్యాఖ్యలపై విచారణ జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలోని స్కూళ్లు, కాలేజీల్లో నూట తొంభై రెండు పోస్టుల భర్తీపై చర్చించినట్లు వివరించారు. కామన్ గుడ్ ఫండ్ నిధుల విడుదల, శ్రీవాణి ట్రస్ట్ నిధులతో నిర్మిస్తున్న ఆలయ వివరాలు, ఆలయ పునరుద్ధరణ, పరిరక్షణ, పురోగతి వంటి ముఖ్యమైన అంశాలపై విస్తృతంగా చర్చ జరిగినట్లు స్పష్టం చేశారు.